బుల్లితెర నటి మహి శివన్ పరిచయం అక్కర్లేని పేరు. ఎన్నో సినిమాలు అలానే సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. వదినమ్మ అనే సీరియల్ తనకి ఎంతో మంది ప్రేక్షకాదరణ సంపాదించి పెట్టింది. తనకున్న క్రేజ్తోని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఎంతో మందిని అలరిస్తూ ఉంటారు. అయితే రీసెంట్గానే మహి శివన్ పండంటి మగబిడ్డకి జన్మనిచ్చారు. అంతకుముందు వీరి ఈ దంపతులకి ఒక పాప ఉంది. పాప పేరు హరిణి. అయితే హరిణికి లిటిల్ బ్రదర్ వచ్చాడు అంటూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటున్నారు. రీసెంట్గానే బాబు బారసాల ఫంక్షన్ని కూడా ఎంతో గ్రాండ్గా జరిపించారు. బారసాల ఫంక్షన్కి బాబుకి వెండి ఉయ్యాలను తయారు చేశారు. ఆ వెండి ఉయ్యాల ఫొటోస్ కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే రీసెంట్గానే ఫ్యామిలీ అందరూ కలిసి స్పెషల్ ఫోటోషూట్ని చేయించుకున్నారు. ఆ ఫోటోషూట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మహేష్ శివన్ షేర్ చేసుకున్నారు. అలానే హరిణి తన తమ్ముడితో కలిసి ఆడుకుంటున్న ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంటూ లిటిల్ బ్రదర్ అంటూ క్యాప్షన్ యాడ్ చేశారు. ఆ ఫొటోస్ అన్ని ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాబు తన క్యూట్నెస్తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.